హాయ్ అండి, అమ్మ హెల్త్ వంటకాల ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ నేను నువ్వులను ఖర్జూర పండుతో హెల్తీ లడ్డు చేస్తున్నానండి. ఇది కాల్షియం ఉంటుంది, నువ్వులు ఎముకలకు కూడా చాలా బలం అండి. ఇవి మనం బెల్లం వేయకోకుండా ఖర్జూర పండుతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీ లడ్డు అనమాట. ఈ నువ్వులు బాగా ఎంచుకోవాలండి, సన్న మంట మీద, సన్నటి మంట మీద ఎంచుకోవాలండి నువ్వులు. పెద్ద మంట మీద కనుక ఎంచుకుంటే నువ్వులు లోనంతా ఏగవండి. చిన్న మంట మీద ఎంచుకుంటేనే మనకి బాగా లోనంతా కూడా ఎగుతాయి, మంచి వాసన కూడా వస్తుందండి మనకు నువ్వులు వేగినాక. అయితే అండి టప్ టప్ మంటున్నాయి చూడండి, ఇంకా వేగినట్టు అనమాట. అయిపోయినాయండి ఏగటం, తీసేస్తున్నాను. సగం నువ్వుల్ని లైట్గా మిక్సీ చేసుకోవాలండి, మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉంటే బాగుంటుంది. ఈ సగం నువ్వుల్ని తీసుకున్నానండి. ఇలా పట్టుకుంటే చాలండి మనకి. నెయ్యి వేసానండి. ఇప్పుడు చిన్న మంట మీద ఎంచుకోవాలండి. వేగిపోయిందండి, ఇంక ఇలా అయితే చాలు, తీసేస్తున్నాను. నువ్వులు సగానికి పొడి చేసుకున్నానండి, సగం నువ్వులు. ఖర్జూరం నేతులు బాగా వేపేసాను, మెత్తగా కూడా అయిపోయిందండి ఖర్జూరం. ఇలా మెత్తగా ఉంటే మనకి లడ్డు కలుస్తుంది అనమాట బాగా. ఇప్పుడు ఈ రెండు కలిపి లడ్డు చుట్టుకోవటం. మనం మిక్సీలోనే 2 ఇలాచీ కూడా వేసేసానండి ఇందాక. ఇలాచీ వాసన ఉంటుంది బాగా. నువ్వుల పొడి, నువ్వులు రెండు ఇలా మొత్తం కలిపేసేసుకున్నాను. నిదానంగా స్పూన్ ఇలా నిదానంగా అనాలండి. ఇది వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారేదాకా మనం ఇలా తిప్పుకుంటూ కలుపుతూ ఉంటే చల్లారినాక వండ చుట్టుకుందాం. ఇది అయిపోయిందండి. ఇప్పుడు వీటిని వండ చుట్టేస్తున్నా. ఇలా వండ చుట్టుకోవటమేనండి.
అన్నీ కొంచెం గోరెచ్చగా ఉండంగానే మనం ఉండ చుట్టేసుకోవాలండి. ఉండ చుట్టుకుంటే మనకు ఉండ వచ్చేస్తుంది. మనం వేడి మీద చుట్టేసేస్తే చక్కగా లడ్డులు చుట్టేసుకోవటం అయిపోతాయి. ఖర్జూర పండు నువ్వులతో లడ్డు తయారైందండి. మనం పెద్దవాళ్ళు ఏ చేసినా కూడా మనకి అన్నీ మంచిగా చేశారు. మనం అవి తెలుసుకోలేక ఇప్పుడు బయట తీసుకొచ్చి కొనుక్కొని తింటాము. అట్లా కాకుండా మనం ఇంట్లో ఇలా చేసుకుంటే మన హెల్తీ ఉంటుంది, మన వాళ్ళు మనకి కూడా ఆరోగ్యం చాలా మంచిది ఉంటుందండి. నువ్వుల లడ్డు రోజుకొకటి తిన్నా చాలండి. AMMA Healthy Vantakalu ఛానల్కు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వంటతో మీ ముందుంటాను. Thank you.